యేసుక్రీస్తునామములో మీకు అందరికీ వందనములు. తన ప్రవర్తన విషయమై అజాగ్రత్తగా ఉండేవాడు చచ్చును అని దేవుని వాక్యం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి, ఎవరైనా సరే అజాగ్రత్తగా ఉంటే కనుక చనిపోవటం అనేది ఖాయం. కరెంటు ప్రమాదం అని తెలిసి దాన్ని ముట్టుకుంటే కనుక, మరి అజాగ్రత్తగా ఉంటే కనుక చనిపోతారు. కొన్ని లక్షల మంది ఈ ఈ ఇప్పటికీ కరెంటు వలన చనిపోయారు, ఇంకా అంతకన్నా ఎక్కువ ఉంటారు. అదేవిధంగా నీరు అది ఎంత ప్రమాదము ప్రమాదం అని తెలిసి మరి ఈత రాకుండా దిగితే కనుక చనిపోతారు. గజ ఈతగాళ్ళు కూడా చనిపోతున్నారు. విజయవాడలో రెండు చేతులు రెండు కాళ్ళు కట్టుకుని ఒక అతను గిన్నీస్ రికార్డ్ చేద్దామని ఈత ఈదుతున్నప్పుడు మరి ఆ యొక్క నది మధ్యలోనే మరి చనిపోయినాడు. కాబట్టి ఎవరైనా సరే అజాగ్రత్తగా ఉంటే కనుక చనిపోతారు. ఎంత ప్రావీణ్యత కలిగి మరి వాహనం నడిపినా కూడా వాళ్ళకి అజాగ్రత్త వలన చనిపోతారు. జ్ఞాపకం చేసుకోండి, ఎంతోమంది మరి ప్రమాదం అని తెలిసి మరి తాగి మరి వాహనం నడిపితే ఆ తాగి నడిపిన వాళ్ళు ఇప్పటికీ కొన్ని లక్షల మంది చనిపోయి ఉంటారు. ఈ విధంగా మరి చాలామంది సెల్ ఫోన్ మాట్లాడుతూ మరి ఫోర్ వీలర్స్ కానీ టూ వీలర్స్ కానీ సెల్ ఫోన్ మాట్లాడుతూ అనేకమైన ప్రమాదాలకు గురి దుర్మరణం పాలైన వాళ్ళు చాలామంది ఉన్నారు. నాకు తెలిసిన ఒక సేవకుడు సెల్ ఫోన్ మాట్లాడుతూ దుర్మరణం పాలైపోయాడు. ఈ విధంగా ఎవరైనా సరే అజాగ్రత్తగా ఉంటే కనుక చనిపోతారు. అందుకనే దేవుడు మనకి వివేకము ఇచ్చినాడు. ఎవరికి వివేకం వస్తుంది? యెహోవాను భయభక్తులు ఎవరికి వివేకము వివేచన వస్తుంది దేవుడు చెప్తున్నాడు. భయభక్తులు లేకపోతే కనుక వివేచన ఉండదు, ఆలోచన ఉండదు. వారి సొంత భక్తి ఉంటే కనుక మరి ఎవరికైనా సరే నష్టమే. దేవుడు అనుగ్రహించే భక్తి ఉంటాడు. దేవుడు అనుగ్రహించే భక్తి అయితే పరిశుద్ధాత్మ దేవుడు వాళ్ళలో ఉంటాడు కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు నడిపిస్తాడు. కీడేదో మంచి ఏదో దేవుడు బయలుపరుస్తాడు. వాళ్ళ సొంత భక్తి పైకి నటిస్తే కనుక ఆ సొంత భక్తి భక్తితో వాళ్ళు చనిపోతారు. భక్తి అనేది యథార్థంగా ఉండాలి. భక్తిహీనులు సగం కాలమైన బ్రతకరు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. భక్తిహీనులు దుర్మరణం పాలవుతారని కూడా దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇంకా భక్తిహీనులు చాలా మాటలు దేవుని వాక్యంలో ఉన్నాయి. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి. మన భక్తి గలవరమండి వివేకంగా ఉంటే ఎప్పుడు కూడా చనిపోరు. ఈ విషయాలన్నీ జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరు మరి జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్తగా లేకపోతే చనిపోవటం ఖాయమని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రవర్తన విషయం అజాగ్రత్తగా ఎప్పుడు కూడా ఉండకూడదు. అజాగ్రత్త అంటే ఇంకా ఎన్నో ఉన్నాయి చెప్పడానికి. ఏ విషయంలో కూడా అజాగ్రత్తగా ఉన్నా మరి ప్రాణాలకి ముప్పే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. మరి దేవుని భయ భయభక్తి కలిగి ఉంటే కనుక మీకు వివేచన వస్తుంది, వివేచి వివేచిస్తారు. పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని నడిపిస్తాడు. కీడు పొంచి ఉంటే దేవుడు ముందుగానే కీడుని బయలుపరుస్తాడు. కాబట్టి ఒక్క అడుగు కూడా మీరు.